హలో బడీస్! చాలా రోజుల తర్వాత ఒక చిన్న వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసానండి. పొడవైన జుట్టు చూసారు, వాటర్ స్ప్రే చేశాను. ఆ తర్వాత చిక్కు లేకుండా చక్కగా దువ్వాను. ఆ తర్వాత ఇదిగో ఇలా హెయిర్ కట్ చేశాను. ఎంత జుట్టు కట్ చేశాను చూసారు కదా! మరైతే ఇప్పుడు నేను హెయిర్ కట్ చేయటం స్టార్ట్ చేయనా? అంతేనా? ఇదిగో ఈ హెన్నా గూడా ఈ పాప తీసుకెళ్ళటానికి రెడీ అయింది. దానికన్నా ముందుగా అసల ఐబ్రోస్ కావాలా ఆంటీ, హెయిర్ కట్ కావాలి అని అడిగింది. అసలే రేపు దీపావళి పండగ. అంటే ఈ వీడియో మీతో షేర్ చేసుకునేటప్పటికి దీపావళి పండగ రోజన్నా అయ్యుండొచ్చు, ఆ నెక్స్ట్ డే అయినా అయ్యుండొచ్చు. అంటే దీపావళి పండగకి ఒక్కరోజు ముందొచ్చి చక్కగా ఇదిగో ఇలా హెయిర్ కట్ చేయించుకోవటానికి రెడీ అయ్యారు. జడ ఊడదీయకుండానే కింద నుంచి పైకి చిక్కు తీసుకోవాలి అని ఒకటికి 4 సార్లు చెప్తూ ఉంటానే, ఈ పాప నా వీడియోస్ చూస్తూనే ఉంటుంది. కానీ ఎక్కడో ఎప్పుడో నేను చెప్పిన మాట మర్చిపోయింది. అంటే జడ ఊడదీయకుండానే చిక్కు తీసుకోవటం, కింద నుంచి పైకి చిక్కు తీయాలి అని చెప్పి చెప్పాను కదరా! ఎప్పుడు అలానే చేస్తున్నావా అని అడిగాను. అయ్యో! లేదా ఆంటీ అని చెప్పింది. మరి అప్పుడప్పుడు వీడియోస్ చూస్తున్నావు. నేను చాలా మందికి చెప్పాను. ఆల్రెడీ మీ సిస్టర్‌కి కూడా చెప్పాను. మరి నీకు చెప్పలేదా? సరే ఇక నుంచి ఎప్పుడైనా సరే హెయిర్ అంటే జడ వేసుకున్న జుట్టుకి మళ్ళీ చిక్కు తీసుకోవాలి అంటే జడ ఊడదీయకుండానే చిక్కు తీసుకోవటానికి అలవాటు పడమ్మా. అందుకని చివర్లు సన్నబడవు. అంటే ముక్క కట్టయి కింద పడదు అనని చెప్పాను. ఓకే ఆంటీ అనని చెప్పింది. ఇప్పుడు చూసారా ఎంత జుట్టు కట్ చేశానో? గమనించారా? ఏంటి కటింగ్ చూడలేదా? గమనించలేదా? అర్రర్రర్రర్రర్రే! ఒక్క నిమిషం ఉండండి. మీకే మళ్ళీ నేను ప్లే చేస్తాను వీడియోని. చూసారా? ఇదిగో ఇంతవరకు కట్ చేశాను అనంటే అంతే షాక్ అయిపోయింది. ఆంటీ ఇంత జుట్టు కట్ చేశారా? అంటూ ఒక్కసారి షాక్ అయింది. కానీ షాక్ అయినట్టు నటించింది. తర్వాత చెప్పింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో హెయిర్ అదే పొడవైన వెంట్రుకలు కట్ చేయరన్న విషయం నాకు తెలుసు ఆంటీ. అందుకే అంత ధైర్యం నిశ్చింతగా ఉన్నాను అని చెప్పింది. చూసారా? మా వాళ్ళకి నేను ఎంత నమ్మకం ఇచ్చేసానో. సరే ఇప్పుడైతే ఈ జుట్టుని నేను ఎంత కట్ చేస్తున్నాను, ఎంత చెప్పిందో చూడండి. అంటే అంత కొంచెం కటింగ్ కావాలి అంది. పొడవైన జుట్టు ఆ పాపకు కూడా బాగా ఇష్టమండి. నా జుట్టు అంటే నేనెలా ఇష్టపడతానో అలానే అంతే ఇష్టంగా మా వాళ్ళందరూ నన్ను చూసి చక్కగా మీ అంత జుట్టు కావాలి, మీ అంత జుట్టు కావాలి అని అడుగుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడైతే ఏం చెయ్యాలి అని నేను చెప్తూ ఉంటానే, సరే ఆ విషయం తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇదిగోండి ఎంత కొంచెం కట్ చేస్తున్నానో చూడండి, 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 చూడండి. కానీ నిజంగా కట్ చేయాలి, ఎంత సన్నగా ఉందో అంత మటుకు కట్ చేస్తే మాత్రం జుట్టు చాలా బావుంటుంది. పెంచుకోవాలి అంటే సంవత్సరాలు పడతాయి. కట్ చేయాలి అంటే అర నిమిషము, అదే నిమిషము, అర నిమిషంలో కటింగ్ అయిపోయింది. చూసారు కదా! ఆ పాప ఎంత జుట్టయితే కట్ చేయమని చెప్పిందో అంతే 2 అంగుళాలంత పొడవున్న జుట్టుని కట్ చేయమంది. ఎవరో ఒక మేడం గారు అడిగారండి. టెయిల్ కుమ్‌తో జుట్టుని ఫోల్డింగ్ చేయటం అంటే పోనీ టెయిల్ వేసుకున్నా, లేకపోతే డ్రైయర్ పెడుతున్నప్పుడు జుట్టుని అలా లోపలికి ఫోల్డింగ్ చేస్తాం చూసారా? అలా చేయటం మనకు మనం సెల్ఫ్‌గా ఎలా చేయొచ్చు అనని.
నా జుట్టు చూసారు కదండీ, పొడవైన జుట్టు. మరి ఈ పొడవు జుట్టుకి ఫోల్డింగ్ చేయాలంటే కష్టం. అలానే ఎవరికి వాళ్ళు చేసుకోవటం చాలా చాలా కష్టమండి. ఎదుటి వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిందే ఇలా ఫోల్డింగ్ చెయ్యాలి అంటే. బాగా ప్రాక్టీస్ ఉన్నవాళ్ళు, పోనీ టైల్ ఉన్నవాళ్ళు, అది షార్ట్ జుట్టు ఉన్న వాళ్ళ మట్టికే ఎవరికి వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటే చేసుకోవచ్చు. సరే, నేను చేసిన ఈ హెయిర్ కట్ మిమ్మల్ని కూడా ఒక్కసారి దడిపించానా? పొడవైన జుట్టుని సగం జుట్టు కట్ చేసినట్టు నటించాను కదా! సరదాగా తీశానులెండి అంతే. కానీ జుట్టుని మాత్రం కట్ చేయించుకోవద్దు అనే చెప్తూ ఉంటాను. జుట్టు పెరగాలి అంటే సంవత్సరాలు పడుతుంది. కట్ చేయాలి అంటే తెలిసిందే కదా! అర నిమిషం పాటు అంతేనా? సరే, ఈ జుట్టుకి మంచిగా ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలి అంటే అదే అను ఆర్గానిక్ హెన్నా పౌడర్‌ని వాడమని చెప్తూ ఉంటాను. నా వీడియోస్ చూసి ఈ పాప కూడా నా హెన్నా అంటే అను ఆర్గానిక్ హెన్నా పౌడర్ తీసుకెళ్ళాలని ప్లాన్ చేసుకున్నది. సరే, ఇంతకు నేను చేసిన ఈ హెయిర్ కట్ ఎంత హెయిర్ కట్ చేశానో తెలుసు కదా! గమనించారా? అయితే ఇప్పుడు చూడండి. 2, 2.5 అంగుళమన్నంత జుట్టు కట్ చేశాను. ఆ జుట్టు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అలానే 3 పాయలు ఈక్వల్‌గా తీసుకుంటేనే ఈ చివర్లు తేడా లేకుండా మంచిగా వస్తుంది. చూసారా? ఆ పాప ఆ హెన్నా అడగటం తీసుకెళ్ళటానికి రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,